టాలీవుడ్లో ఎంతోమంది హీరోలు ఉన్నారు. అలాగే వారికి తమ్ముళ్ళు కూడా ఉన్నారు. మరి టాలీవుడ్ హీరోల తమ్ముళ్ళు ఎవరు? వారు ఏం చేస్తుంటారు? వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు? ఎవరు చిత్ర పరిశ్రమలోకి రాబోతున్నారు? వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్లో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో ఉన్న హీరోల్లో ఒకరు మెగాస్టార్ చిరంజీవి. ఈయనకు ఇద్దరు తమ్ముళ్ళు. వారి పేర్లు పవన్ కళ్యాణ్, నాగబాబు. ఇందులో పవన్ కళ్యాణ్ టాలీవుడ్లో టాప్ హీరోగా ఉన్నారు. నాగబాబు టాలీవుడ్లో నిర్మాతగా, యాక్టర్గా కొనసాగుతున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో సూపర్ స్టార్ కృష్ణ. ఈయన మరణించడం బాధాకరం. ఈయనకు ఇద్దరు తమ్ముళ్ళు. వారి పేర్లు ఆది శేషగిరిరావు, హనుమంతరావు. వీరిద్దరు కూడా టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో నిర్మాణ రంగంలో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో కృష్ణంరాజు. ఈయన మరణించడం బాధాకరం. ఈయనకు తమ్ముడు ఉన్నారు. పేరు సూర్య నారాయణ రాజు. ఈయన టాలీవుడ్లో నిర్మాతగా ఒకప్పుడు ఎంతో పేరు సాధించారు. అయితే ఈయన కూడా మరణించడం బాధాకరం. మరో టాలీవుడ్ హీరో సాయి ధరమ్ తేజ్. ఈయన తమ్ముడు వైష్ణవ్ తేజ్. ఇతడు కూడా టాలీవుడ్లో హీరోగా ఉన్నాడు. అలాగే మరో టాలీవుడ్ హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్. ఈయన తమ్ముడు పేరు గణేష్. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. మరో టాలీవుడ్ హీరో శ్రీకాంత్. ఈయన తమ్ముడు అనిల్. ఈయన కూడా యాక్టరే. టాలీవుడ్లో పలు సినిమాల్లో ఈయన యాక్ట్ చేశారు. అలాగే మరో టాలీవుడ్ హీరో రోషన్. ఈయన తమ్ముడు పేరు రోహన్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు రోహన్. త్వరలోనే టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఉన్నాడు రోహన్. మరో టాలీవుడ్ హీరో నాగ చైతన్య. ఈయన తమ్ముడు అఖిల్. ఇతరు కూడా టాలీవుడ్లో హీరోగా మంచి పేరు సాధించారు. అలాగే మరో టాలీవుడ్ హీరో మంచు విష్ణు. ఈయన తమ్ముడు మంచు మనోజ్. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. అలాగే మరో టాలీవుడ్ హీరో ఆది పినిశెట్టి. ఈయన తమ్ముడు పేరు రవిరాజా పినిశెట్టి. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో యాక్టర్గా ఉన్నారు. మరో టాలీవుడ్ హీరో రానా దగ్గుబాటి. ఈయన తమ్ముడు పేరు అభిరామ్. ఇతరు కూడా టాలీవుడ్లో హీరోగా పలు సినిమాల్లో యాక్ట్ చేశారు. మరో టాలీవుడ్ హీరో సుమంత్. ఈయన తమ్ముడు పేరు సుశాంత్. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. అలాగే మరో టాలీవుడ్ హీరో ఆలీ. ఈయన కమెడియన్గా కూడా ఎంతో పేరు సాధించారు. ఈయన తమ్ముడు పేరు కయ్యూమ్. ఈయన కూడా టాలీవుడ్లో యాక్టర్గా, కమెడియన్గా కొనసాగుతున్నారు. అలాగే మరో టాలీవుడ్ హీరో సాయి కుమార్. ఈయన ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్నారు. ఒకప్పుడు ఈయన హీరోగా ఎంతో పేరు సాధించారు. ఈయనకు ఇద్దరు తమ్ముళ్ళు. వారి పేర్లు అయ్యప్ప, రవిశంకర్. వీరిద్దరు కూడా టాలీవుడ్లో యాక్టర్లుగా, డబ్బింగ్ ఆర్టిస్టులుగా కొనసాగుతున్నారు. మరో టాలీవుడ్ హీరో రాజేంద్ర ప్రసాద్. ఈయనకు తమ్ముడు ఉన్నారు. పేరు వీరభద్రస్వామి. ఈయన కూడా టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్తో కలిసి శ్రీమంతుడు వంటి సినిమాల్లో ఈయన కలిసి యాక్ట్ చేశారు కూడా.
అలాగే మరో టాలీవుడ్ హీరో రాజా గౌతమ్. ఈయన తమ్ముడు పేరు సిద్ధార్థ్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో టాలీవుడ్ హీరో అల్లు అర్జున్. ఈయన తమ్ముడు పేరు అల్లు శిరీష్. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్నారు. మరో టాలీవుడ్ హీరో హరికృష్ణ. ఈయన తమ్ముడు పేరు బాలకృష్ణ. ఈయన టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సాధించారు. అలాగే మరో టాలీవుడ్ హీరో రవితేజ. ఈయనకు ఇద్దరు తమ్ముళ్ళు. వారి పేర్లు రఘు, భరత్. వీరిద్దరు కూడా టాలీవుడ్లో యాక్టర్గా ఎంతో పేరు సాధించారు. అయితే వీరిద్దరు కూడా దురదృష్టవశాత్తు మరణించడం బాధాకరం. అలాగే మరో టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ. ఈయన తమ్ముడి పేరు ఆనంద్ దేవరకొండ. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. మరో టాలీవుడ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ. ఈయన బ్రదర్ పేరు చైతన్య జొన్నలగడ్డ. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా పలు సినిమాల్లో యాక్ట్ చేశారు. అలాగే యాక్టర్గా కూడా పలు సినిమాల్లో ఈయన నటించి మెప్పించారు. మరో టాలీవుడ్ హీరో సూర్య. ఈయన తమ్ముడి పేరు కార్తీ. ఈయన కూడా టాలీవుడ్లో అలాగే తమిళ చిత్ర పరిశ్రమలో హీరోగా కొనసాగుతున్నారు. మరో టాలీవుడ్ హీరో ఆర్యన్ రాజేష్. ఈయన తమ్ముడి పేరు అల్లరి నరేష్. ఈయన టాలీవుడ్లో హీరోగా మంచి పేరు సాధించారు. అలాగే మరో టాలీవుడ్ హీరో సంతోష్ శోభన్. ఈయన తమ్ముడి పేరు సంగీత్ శోభన్. ఈయన కూడా టాలీవుడ్లో మంచి పేరు సాధించారు హీరోగా. మరో టాలీవుడ్ హీరో నరేష్. ఈయన ఒకప్పుడు టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సాధించారు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొనసాగుతున్నారు. ఈయనకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. వారి పేర్లు రమేష్ బాబు, మహేష్ బాబు. వీరిలో రమేష్ బాబు టాలీవుడ్లో హీరోగా పలు సినిమాల్లో యాక్ట్ చేశారు. అయితే ఈయన మరణించడం బాధాకరం. ఈయన తమ్ముడే టాలీవుడ్లో ప్రిన్స్ మహేష్ బాబు. ఈయన టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సాధించి టాప్ ప్లేస్లో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో సుడిగాలి సుధీర్. ఈయన కమెడియన్గా ఎంట్రీ ఇచ్చి హీరోగా పలు సినిమాల్లో యాక్ట్ చేసి నటించి మెప్పించారు. ఈయన తమ్ముడి పేరు రోహన్. ఇతడు ప్రైవేట్ ఎంప్లాయ్. అలాగే అప్పుడప్పుడు సుధీర్తో కలిసి పలు షోల్లో ఈయన స్కిట్స్ చేస్తూ అలరిస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో గెటప్ శ్రీను. ఇతడు టాలీవుడ్లో కమెడియన్గా ఎంట్రీ ఇచ్చి హీరోగా కూడా పలు సినిమాల్లో యాక్ట్ చేశారు. ఈయనకు బ్రదర్ ఉన్నారు, పేరు హరి. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో విక్టరీ వెంకటేష్. ఈయనకు బ్రదర్ ఉన్నారు, పేరు సురేష్ బాబు. ఈయన టాలీవుడ్లో నిర్మాతగా ఎంతో పేరు సాధించారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో కిరణ్ అబ్బవరం. ఈయనకు బ్రదర్ ఉన్నారు, పేరు శ్రీనివాసులు రెడ్డి. అయితే ఈయన ఓ రోడ్డు ప్రమాదంలో మరణించడం బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో అడివి శేష్. ఈయనకు బ్రదర్ ఉన్నారు, పేరు సాయి కిరణ్ అడివి. ఈయన టాలీవుడ్లో డైరెక్టర్గా మంచి పేరు సాధించారు.
అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో ఉదయ్ కిరణ్. ఈయన పలు కారణాలతో మరణించడం బాధాకరం. ఈయన ఒకప్పుడు టాలీవుడ్లో హీరోగా ఒక వెలుగు వెలిగి తర్వాత మరణించడంతో అభిమానులు చాలా ఆందోళన చెందారు. ఈయనకు ఒక బ్రదర్ ఉన్నారు, పేరు శ్రీనివాస్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో రజనీకాంత్. ఈయనకు బ్రదర్ ఉన్నారు, పేరు సత్యనారాయణరావు. ఈయన తమిళనాడు చిత్ర పరిశ్రమలో కొనసాగుతున్నారు. అలాగే అక్కడ రాజకీయాల్లో కూడా ఈయన యాక్టివ్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో ప్రభాస్. ఈయనకు తమ్ముడు ఉన్నారు, పేరు ప్రమోద్. ఈయన టాలీవుడ్లో సినీ నిర్మాణ రంగంలో చురుకుగా వ్యవహరిస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో Ram pothine. ఈయనకు బ్రదర్ ఉన్నారు, పేరు కృష్ణ. ఈయన టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా ఉన్నారు. రామ్ నటించిన ఎన్నో సినిమాలకు ఈయన సహ నిర్మాతగా కూడా వ్యవహరించారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో హీరో కళ్యాణ్ రామ్. ఈయన తమ్ముడి పేరు జూనియర్ ఎన్టీఆర్. ఈయన టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సాధించి ప్రస్తుతం టాప్ హీరోగా కొనసాగుతున్నారు. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న హీరోలకు సంబంధించి వాళ్ళ తమ్ముళ్ళకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో పార్ట్ 2తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.